శనివారాల్లో ప్రకృతి వైపరీత్యం వల్ల సిరిసిల్ల నియోజకవర్గంలోని ముస్తాబాద్ మండల్, గంభీరావుపేట మండల్, కొంతమేర తంగళ్లపల్లి మండల్, అలాగే వీర్నపల్లి మండలంలోని కొన్ని గ్రామాల్లో రైతులు పెద్ద ఎత్తున నష్టపోవడం జరిగింది. గోరు చుట్టుపై రోకటి పోటులాగా కరువులో అతి కష్టపడి సాగు చేసుకుని ఆరుతడి పంటల మాదిరిగా వరసతలతోని పంటలు పండించుకుంటూ నిద్రాహారాలు మాని ఇవాళ పంట కోతే స్థితికి వచ్చినప్పుడు ఇవాళ పెద్ద ఎత్తున రాళ్ల వాన వల్ల రైతులు నష్టపోవడం జరిగింది. మాకు తెలిసిన వెంటనే ప్రభుత్వ పరంగా కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసి మా యొక్క విప్ గారు ఆది శ్రీనివాస్ గారు కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేసి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడి, అలాగే డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్తో కూడా మాట్లాడి వాళ్ళ పంట నష్టాన్ని బేరీజు వేయాల్సిందిగా వాళ్ళందరినీ కూడా కోరడం జరిగింది. అదే మాదిరిగా తెల్లవారు నుండే అగ్రికల్చర్ కన్సర్న్ ఆయా మండలాల్లో అగ్రికల్చర్ ఆఫీసర్లు, అదే మాదిరిగా డిస్టిక్ అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఇవాళ నష్టపరిహారాన్ని అంచనా వేయడం జరుగుతుంది. మేము ఇమ్మీడియట్ గా ఈ సమస్యను మా గౌరవ మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు వెంటనే స్పందించి ఇవాళ నష్టపోయిన ప్రతి రైతుకు కూడా ఎకరాకు 10,000 చొప్పున ఇవ్వడానికి నష్టపరిహారాన్ని ప్రకటించడం జరిగింది. తప్పకుండా నష్టపోయిన రైతులందరికీ కూడా గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఉన్నట్టు కాకుండా ఈ యొక్క చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. రైతులు పంట నష్టపోయినప్పుడు అతివృష్టి వల్ల గాని, అనావృష్టి వల్ల గాని, దోమకాటు వల్ల గాని పంటలు నష్టపోతే నష్టపరిహారాన్ని ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ. ఇవాళ అదే మాదిరిగా గత సంవత్సరం టీఆర్ఎస్ హయాంలో ఏదైతే నష్టపరిహారం జరిగితే ఆ ప్రకటనలన్నీ కూడా పేపర్లకే పరిమితమైనాయి. గాలి మోటార్లు తిరిగిండ్రు, గాలి మాటలు చెప్పిండ్రు. ఆ మాటలను ఎక్కడ కూడా ఇలా ప్రజలకు, రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయలే. ఏ ఒక్క ఎకరాకు కూడా నష్టపరిహారం ఇచ్చిన పాపాన పోలే. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు, తప్పకుండా ప్రతి రైతుకు కూడా ప్రకటించిన నష్టపరిహారాన్ని పూర్తి స్థాయిలో అందింపజేస్తుంది. ఇక్కడ స్థానికంగా ఉన్న మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు ఇలా ఇంతవరకు కూడా పంట నష్టాన్ని ఇలా ఎట్లా బేరీజు వేయాలి, రైతులను ఆదుకోవాలి, రైతులను ఓదార్చాలో ఉన్న ఇంగిత జ్ఞానం కూడా మర్చిపోయి కేవలం ఆయన కుటుంబ సమస్యకే పరిమితమై ఇలా కష్టాలు అందరికీ వస్తాయి, కానీ మా కష్టాల్లో నువ్వు ఉండాలని చెప్పి ఇలా ప్రజలు కోరుకున్నారు, నిన్ను గెలిపించింది ఇవాళ. అదేమో నీ కుటుంబ కష్టం, దానికి కూడా నీ కుటుంబంలో ఉండే బాధను మేము పంచుకోలేము. కానీ ప్రజల యొక్క బాధను పంచుకోవాల్సిన బాధ్యత నీపైన ఉంది. ఆ బాధ్యతను విస్మరించొద్దని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్న ఇవాళ. తప్పకుండా నీ కష్టాన్ని నువ్వు తీర్చుకో, దానికి మేము ఎవరం కూడా వద్దని అనట్లే. కానీ.